అధికారులు వైకాపా పాలనలో జరిగిన భూభాగోతల ఎవ్వారమేంటి? దర్యాప్తు మాటేంటి? ఎంతవరకు వచ్చిందండి? భూసేకరణ డబ్బుల్లో గోల్మాల్, మట్టి ఫిల్లింగ్ మాయాజాలం, భూ దురాక్రమణలు వంటి అంశాలపై మీ దర్యాప్తు ఎంతవరకు వచ్చిందని ప్రజా సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. జరిగిన వాస్తవ చిట్టాలు విప్పండని డిమాండ్ చేస్తున్నారు.
వైకాపా పాలనలో జరిగిన దోపిడీపై యనమల రామకృష్ణుడు లెక్క తేల్చారు. భూసేకరణ, మట్టి ఫిల్లింగ్, భూ ఆక్రమణలతో అప్పటి నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని మింగేసిన ప్రజాధనం తుని నియోజకవర్గంలో 34 కోట్లకు పైమాటే అంటున్నారు. ఈ డబ్బంతా మింగేసినోళ్ల నుంచి రికవరీ చేసి భూములు ఇచ్చిన రైతులకు చేరవెయ్యాలన్నదే ఆయన సంకల్పం. యనమల సంకల్పం నెరవేరితే రైతుల పంట పండినట్టే. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల పారదర్శకుడు, ఆర్థిక వ్యవహారాల్లో మహాదిట్ట, సర్కార్ ఆస్తులు గాని సొమ్ములు గాని దళారుల పరం కాకూడదంటారు. అందుకనే వైకాపా పాలకుల హయాంలో లూటీ అయిన ప్రజాధనం ప్రభుత్వ భూములు అయితే సర్కార్లకు లేదంటే ప్రజలకే చెందాలన్నది యనమల కాన్సెప్ట్. ఇప్పుడు యనమల అదే పనిలో ఉన్నారు. అంతా అనుకున్నట్టు జరిగితే ఇళ్ల స్థలాలకు భూములు ఇచ్చిన రైతులకు కనకవర్షం కురిసినట్టే. ప్రీ ఓల్డ్ భూముల్లో పేదలు ఉంటే సరే సరి, భూ బకాసురుల చేతుల్లో ఉంటే మాత్రం ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుంది. ఇది యనమల టార్గెట్. వైకాపా 5 ఏళ్ల పాలనలో తుని నియోజకవర్గ పరిధిలో భూసేకరణ, మట్టి ఫిల్లింగ్, ప్రభుత్వ భూముల దురాక్రమణలు కోకొల్లలుగా జరిగాయి. ఇళ్ల స్థలాలకు భూసేకరణలో పెద్ద మతలబే జరిగింది. ఎకరా ఒక్కింటికి ప్రభుత్వం 30 లక్షలు చెల్లించింది. అయితే రైతుకు పప్పు బెల్లంగా 5 లక్షలు విధిల్చారు. మిగతా మొత్తమంతా గత పాలకుల ఖజానాకు మళ్లిందంటున్నారు. ఇక్కడే వైట్ కాలర్ దోపిడీ జరిగింది. మధ్యవర్తులు ముందుగా 5 లక్షలు బేరమాడి ప్రభుత్వం నేరుగా రైతు పేరిట చెల్లించిన మొత్తంలో రైతుకు సంబంధం లేకుండా మధ్యవర్తులు ఒప్పందం కుదుర్చుకుని రైతుకు జిమ్మైన మొత్తాన్ని లాగేసుకున్నారన్నది అభియోగం. ఇలా కోట్ల రూపాయలు చేతులు మారాయి, ప్రభుత్వం మారింది. ఈ వ్యవహారాన్ని తిరగతోడతానని యనమల అంటున్నారు. తన వద్ద ఉన్న చిట్టాను అధికారుల ముందు ఉంచిన యనమల వ్యవహారాన్ని నిగ్గు తేల్చాలని అధికారులను ఆదేశించారు. వదలను బొమ్మాలి అన్నట్టు అవసరమైతే సిఐడి రంగప్రవేశం తప్పదంటున్నారు యనమల. వాస్తవాలు రూఢి అయితే దళారుల పాలైన మొత్తాన్ని ప్రభుత్వం రికవరీ చేసి రైతన్న చేతికందిస్తుంది. ఇదే జరిగితే భూములు ఇచ్చిన రైతుల పంట పండినట్టే. ఇక మట్టి ఫిల్లింగ్లో కూడా భారీ దోపిడీ జరిగిందంటున్న యనమల ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టిన వారి నుంచి మొత్తాన్ని ప్రభుత్వం రాబడుతుందంటున్నారు. ఇక ప్రభుత్వ భూములపై వైకాపా పెద్దలు గద్దల్లా వాలారు. గజం జాగా కనబడితే కబ్జా చేసేశారు. వీటిపై కూడా యనమల దర్యాప్తునకు ఆదేశించారు.
ఫ్రీహోల్డ్ భూములు ఎక్కడెక్కడా, ఎంత విస్తీర్ణంలో ఉంది, ఆ భూముల పొజిషన్పై యనమల నివేదికను కోరారు. ఆ భూముల్లో పేదలు ఉంటే నిక్షేపంగా వారినే ఉంచాలని, భూబకాసురు నుంచి స్వాధీనం చేసుకోవాలని యనమల ఆదేశాలు. దళారులపై రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగం తప్పదు. అంతా స్వాధీనం చేసుకుని రైతులు, పేదలకు న్యాయం చేస్తామని యనమల స్పష్టం చేశారు. నియోజకవర్గంలో 34 కోట్ల మేర దోపిడీ జరిగినట్టు లెక్క తేల్చిన యనమల అక్రమార్కుల నుంచి రికవరీ చేస్తామంటున్నారు.